Hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, ఇవాల్టి వీడియోలో నేను మీకు పార్వతీపురం మన్యం జిల్లాలోనే ఒక అందమైన గిరిజన సంతనైతే చూపించబోతున్నాను. తమ్నెల్లో చూశారు కదా, అదే పార్వతీపురం మన్యం జిల్లాకి సమీపంలో ఉన్న కురుపాం గిరిజన సంతనైతే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ సంత అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మిగతా సంతలు అయితే సంత జరగడానికి ఒక ప్లేస్ ప్రత్యేకంగా ఉంటుంది కదా, కానీ ఈ సంతలో మాత్రం ఇది వీధి మధ్యలోనే సంత జరుగుతుందన్నమాట. సో ఈ రోజు అయితే ఈ అందమైన సంతని చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ కురుపాం అనేది ఒక మండల కేంద్రం కావడం వల్ల చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల ప్రజలందరూ కూడా ఈ సంతకైతే చాలా ఎక్కువ మంది తరలి వస్తారు. అందుకని ఈ సంత అయితే ఎప్పుడు కూడా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ సీజన్లో దొరికే ప్రతి అటవీ ఉత్పత్తిని మా గిరిజనులు అయితే ఎక్కువగా ఈ సంతకి తీసుకొస్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రజెంట్ ఆటో స్టాండ్లో అయితే ఉన్నాను. సంతకి వచ్చే జనాలందరూ కూడా ఈ స్టాండ్ ధరే దిగుతారు. వాళ్ళు తీసుకొచ్చిన అటవీ ఉత్పత్తులను, పళ్ళు, కాయలు అన్నింటిని కూడా ఇక్కడే దించి ఆ సంత జరిగే ప్లేస్కి అయితే తీసుకెళ్తారనమాట. కాకపోతే సాహుకారులందరూ కూడా ఇక్కడికి వచ్చి ముందుగానే బేరమాడి తీసుకెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కూడా. ఒక్కసారి మాట్లాడదాం, ఏమేమి తీసుకుంటున్నారో, ఈ రేట్లు ఎలాగా అడుగుతున్నారో ఒకసారి మనమైతే అడిగి తెలుసుకుందాం.
ఎంతమ్మా, ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చి తీసుకున్నారు ఇవి?
ఎవలే ఆకిచ్చు డెబ్బై రూపాయలు ఒక బాబు తీసుకున్నా, ఇరవై రూపాయలు వాళ్ళకి పాత బాకీ ఇవ్వాలా?
ఇవి బొప్పాయి ఒక ఒక మాన
ఎంత అయింది? మాను కాదు, లెక్క కొన్నాను నేను.
కాదు, ఎంత ఇది మాన? ఎంత ఇచ్చి తీసుకున్నారు?
మాను ఒక దగ్గర వంద కొన్నాను, ఒక దగ్గర వంద కొన్నాము. అయితే వాళ్ళకి తొలి వంద ఇచ్చాను అమ్మకి, వంద రూపాయలు తెలిచ్చింది, నూట ఇరవై రూపాయలు ఇచ్చింది.
పర్లేదా?
ఇలాంటి
ఫ్రెండ్స్, ఈ అమ్మకి ఒక తట్ట ఎంత ఇచ్చి తీసుకున్నారని అడిగితే ఆవిడకి ఏదో అర్థమైనట్టుంది, ఏమేమో మాట్లాడుతుంది. కాకపోతే ఆ ఒక తట్ట మా వాళ్ళు అయితే తొంభై రూపాయలకైతే ఇచ్చారంట. చూడండి, ఆ మాన మొత్తం అక్కడ ఉన్న సుమారు ఒక ఇరవై ముప్పై కాయలు అయితే ఉంటాయి. అవి మొత్తం కూడా జస్ట్ తొంభై రూపాయలకైతే ఇచ్చేసారంట.
ఇది హలాలేనా? హలాలే సంత నుంచి.
తక్కువ అలాగా ఒక దగ్గర అన్నా ఇది చేసుకొని మనము.
ఓహో.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా రద్దీ రద్దీగా అయితే ఉంది. మా గిరిజనులు ఆటోల నుంచి తీసుకొచ్చి ఇక్కడ దించగానే సావుకారులు అయితే మీద పడిపోతారనమాట. వస్తువుల కోసం మాకు దొరకవని చెప్పేసి పోటీ పడి మరీ తీసుకుంటారు. సో ఇప్పుడైతే మెయిన్ ఆ సంత జరిగే స్ట్రీట్లోకి అయితే వెళ్ళిపోదాం రండి.
Friends, సంతలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు సంత చూసేద్దాం. స్టార్టింగ్ నుంచి నేను చూపిస్తాను మొత్తం ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది. బుట్ట ఎలాగా ఇరవయా? టమాటాలు ఇరవైనా? తగ్గాయి కదా?
ఇంకా మన దేశం అభివృద్ధి చెందాలంటే మీలాంటి యువత ముందుకొచ్చి ప్రతి విషయంలో మేల్కొని జాగ్రత్తగా చేస్తే మన దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. లేదు, మీరు ప్రతి విషయంలో బానిస అయిపోయారనుకో, ఇంకా పాత బట్టలు మేము అమ్ముతే ఉంటాము, మీరు కొనుక్కొని వేసుకునే ఉంటుంటారు.
అవునా అవునక్క,
సరేనా?
thank you. ఇది వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్. ఎక్కడి నుంచి అమ్మా తీసుకొచ్చావు?
ఆ?
ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
గాజులా నానా ఒక్కొక్కసారి సాలూరు వెళ్తాను, ఆ, ఒక్కొక్కసారి విజయనగరం వెళ్తాను, ఆ, ఒక్కొక్కసారి పార్వతీపురం.
సాలూరా? విజయనగరం కూడా వెళ్తావా? అవునా. మీ సొంత ఊరు ఎక్కడ?
మా సొంతూరి మండ.
మండా?
మండ.
అబ్బా, అందరూ మండ నుంచి ఎక్కువ మంది ఉన్నారు అయితే.
నాన్న
మంచి మంచి గాజులు ఉన్నాయి కదా, పర్లేదా? బాగా సేల్ అవుతాయి ఇక్కడ?
అలాగే.
మా గిరిజనులు మా గిరిజనులు ఎక్కువ వచ్చి కొంటూ ఉంటారు కదమ్మా.
అవును, కొంటుంటారు కానీ ఎవరో ఎప్పుడో.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
ఆ, చెప్పండి అమ్మ.
అమ్మా ఎక్కడి నుంచి వచ్చారు? కుస్తారా? ఆహా, బాస్ వచ్చా? మేము కూడా బాసలమే. ఫ్రెండ్స్, ఇక్కడ కంచు బిందెలు, స్టీల్ బిందెలు, అన్ని రకాల పాత్రలు అయితే ఉన్నాయి చూడండి. అమ్మా ఎలాగమ్మా, ఎలా కొంటున్నారు ఇవి? ఆహా, బేరం ఆడతారా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో సిల్వర్ బిందెలు, కంచు బిందెలు, నెక్స్ట్ ప్లాస్టిక్ వస్తువులు అయితే ఏం లేవు, అన్నీ కూడా స్టీల్ అనమాట. అనయ్య రేట్లు ఎలాగుంటాయి? రేట్లు అంటే షాపుల్లో కన్నా తక్కువ ఉంటాయా ఎక్కువ ఉంటుందా? షాపుల్లో కంటే తక్కువే ఉంటాయి కదా. ఓకే ఓకే, సరే సరే. ఫ్రెండ్స్, సంతలో మా అక్కలు కలిశారు, మా పెద్దక్క, మా బావ. నీరజ పొట్టి హాయ్. అన్నీ లేడీస్కి సంబంధించిన ఫ్యాన్సీ వస్తువులు అనమాట ఇవి. రేట్లు ఎలాగ ఉంటాయో చూడాలి. అమ్మా ఏం కొన్నావు?
హలో అన్నా, బాగున్నానా?
బాగున్నా.
ఎంత ఉల్లి?
ఉల్లే రెండున్నర వంద అన్న.
ఇది రెండున్నర కేజీలా?
రెండున్నర కేజీ.
ఎంత? వంద?
వంద రూపాయలు.
Okay okay.
KG పావు యాభై రూపాయలు అన్న.
రేట్లు తగ్గాయా పెరిగాయా?
పర్లేదన్న.
పర్లేదా?
పర్లేదన్న.
అల్లం ఎలాగనే? అల్లం పావు ముప్పై.
ముప్పై
వెల్లుల్లి యాభైయా?
పావు కేజీ యాభై. తగ్గిందన్న రేట్ తగ్గింది, నాలుగు వందలు ఉండేది.
ఓకే. ఫ్రెండ్స్ మట్టి కుండలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవెంత అడుగుదాము ఒక్కోటి. ఎలాగమ్మా మట్టి కుండలు? ఇది ఎంత? ఇది చిన్నది నలభైయా? అక్కడ పెద్దవని అవి? ఓకే ఓకే. అలాగే ఇక్కడ డబ్బులు సేవ్ చేసుకోవడానికి చిన్న డిబ్బీ డిబ్బీలు ఉన్నాయి ఇవిగో. ఫ్రెండ్స్ ఇక్కడ ఎదురు కొమ్మలతో తయారు చేసిన కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి. ఇవి ప్రైజ్ ఎలాగో మాట్లాడదాము. ఎంత ఇది?
వారం
చిన్న చాట్లు ఇవి, ఎప్పుడైనా చూసారా ఇంత చిన్నవి? భలేగా ఉన్నాయి కదా, బుల్లి బుల్లి చాటలు.
వారం వారం రెండు వేలు.
అలాగే చూడండి ఈ బుట్టలు కూడా చాలా చిన్నవి. ఇవి వచ్చేసి పెద్ద చాట్లు, ఇవి చిన్న చాట్లు అనమాట. ఎలాగో ప్రైజ్ ఎంత అడుగుదాం ఒకసారి. ఏనా కొట్టిజు నానా, ఏనా కొట్టిజు
ఇది ఒకటి ఇవ్వాలా?
హంగ కొట్టిజారు. ఎచ్చిన వెనుమ ఎచ్చిన వెంజు
చింతపండుకు బాబు
చింతపండుకా? చింతపండు ఏరడానికా?
లేదు,
మార్చుకోవడానికా? ఆహా ఓకే. అంటే చింతపండు ఇస్తే మీరు బుట్ట,
అప్పుడు ఫోటోలు తీస్తారు, ఫోటోలు తీస్తున్నారు ఏటి అవ్వదు కానీ.
చింతపండు ఇస్తే మీరు బుట్ట ఇస్తారా? ఆహా ఓకే ఓకే. డబ్బులకైతే ఎంత అమ్మా ఇది?
నూట ఇరవై అది, ఇది కేజీ.
ఓకే ఓకే. చూడండి బుట్టలు అయితే తీసుకుంటున్నారు, అంటే ఎక్స్చేంజ్ చేస్తున్నారు అన్నమాట చింతపండుకి ఆ బుట్టకి.
ఈ బుట్ట అయితే
పొగాకు ఎలాగా? వంద కట్ట. ఇమిగాతారు నాన్న పొగ కొట్టిజారే వంటునే. ఆహా ఓకే ఓకే. ఎక్కడ నేను లోకలేనా? ఓకే. ఇది ఇది ఒక కట్ట వంద రూపాయలంట. ఓకే. మనలో అయితే గిరిజనులు ఎక్కువగా పొగాకు తీసుకుంటూ ఉంటారు కదా. హాయ్ అక్క, ఎక్కడి నుంచి అక్క? మొండంకల్లా. ఓకే. ఇవన్నీ ఏంటక్క? అవన్నీ కుంకుమ, నెక్స్ట్ దేవుడి సామాన్లా? Okay okay.
బుట్టలు, కాటికలు, కత్తులు, బ్రా ఇవి ఈ కత్తులు అంటే
ఇవన్నీ కూడా పూజకు ఉపయోగించే వస్తువులు కదమ్మా. ఓకే. చూడండి ఎర్ర గాజులు అలాగే నల్ల గాజులు, ఇవన్నీ కూడా పూజకు సంబంధించిన సామాగ్రి అనమాట. ఇవి మొత్తం ఉన్నాయి. ఈ అమ్మలు అయితే కొంటున్నారు. ఈ కత్తులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇవే
అస్సామా? నేను మీరు తయారు చేసి తీసుకొచ్చారేమో అనుకున్నాను నేను.
లేదమ్మా, అస్సాం నుండి తెస్తాము.
ఓకే ఓకే. ఎలాగమ్మా ఒక జిగ్గు ఎలాగక్క ఇది?
అంటే అక్కడే మూడు వందలు పడుతుంది నాన్న.
మూడు మూడు వందలా?
మూడు వందలు
బాగున్నాయి రా, పర్లేదు.
ఎవరు కొంటారు?
ఎక్కువగా మా గిరిజనులు తీసుకెళ్తూ ఉంటారు కదా ఇవి. అదే ఎక్కువ గిరిజనులుగా కావాలి కాబట్టి మేము ఎక్కువ ఉపయోగిస్తాం కాబట్టి మేమే ఎక్కువ తీసుకెళ్తాము. సో కత్తులు అయితే బాగానే ఉన్నాయి, ఒక్కొక్కటి మూడు వందలు అంట. ఆటోతో తీసుకొచ్చి ఇక్కడ వాటర్ మెలన్ అయితే అమ్ముతున్నాడు అనయ్య. ఒకసారి దీని ప్రైస్ ఎంత ఏంటో కనుక్కుందాం ఒకసారి. ఎంతమ్మా కాయ కొన్నావా? అనే కొంటున్నావా కాయలు? కొన్నావా? ఏది చూపించు. అదే ఎంత ఒకసారి అడుగుదాం.
పెద్ద కాయ చూడు,
చాలా పెద్దది. ఎంతనే? ఎంత కొన్నా? ఎంత కొన్నా? అరవయా? బాబు బాగా ఎక్కువ రేటు ఉందేమే. ఎక్కడి నుంచి అని వచ్చావు? ఊరిటా? ఓకే. అందరూ ఇది కాయలు కొనడానికి అయితే వచ్చారు. ఫ్రెష్ అని తోట నుంచి తీసుకొచ్చావా?
తోట నుండి ఇప్పుడే కట్ చేసాను.
ఓకే, మీ సొంత తోటేనా?
లేదు, కౌలుకి చేశాను.
ఆహా, ఇదిగోండి, కాయలు అయితే భలే ఉన్నాయి. చా అది ఆటో ఎంపుకు తీసుకు తీసుకొచ్చాడు అని అయితే
సేల్ అయిపోయినాయి అనమాట.
సగం సేల్ అయ్యి. ఇదిగో పెద్ద పెద్ద కాయలు, చిన్నవి కూడా ఉన్నాయి. ఈ సంత జరిగే ప్లేస్ మాత్రం చాలా పెద్దది, ఎందుకంటే ఒకే చోట అవ్వదు కదా, స్ట్రీట్ మొత్తం కూడా సంత అవుతుంది అనమాట. చూడండి మీరు, ఈ లొకేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, బతుకు తెరువు కోసం ఇక్కడ రాజస్థాన్ నుంచి అక్కడ నుంచి వచ్చారు. ఇలా గొడ్డలు, కొన్ని పాత్రలు ఐరన్తో తయారు చేస్తున్నారు. వీళ్ళైతే చాలా కష్టపడతారు. అసలు ఎండ ఇక్కడ సుమారు ఒక ముప్పై డిగ్రీలు అయితే ఉంటది. ఇంత ఎండలోనే వీళ్ళైతే కష్టపడుతున్నారు. చూడండి, వేరే రాష్ట్రం నుంచి వచ్చి కష్టపడుతున్నారు. అసలు వీరి కష్టానికి అయితే హ్యాట్సప్ చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, ఫ్యామిలీ మొత్తం కూడా కష్టపడతారు అనమాట. ఇంత వేడి, ఇంత ఎండ వేడిలోన మళ్ళీ వేడి. చూడండి, ఆ ముసలి ఆవిడ ఎంత ముసలి కానీ కష్టపడుతుంది. తెలుగు వచ్చానా? వస్తుందా? ఎక్కడి నుంచి? మధ్యప్రదేశా? ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
మూడు నాలుగు నెలలు అయింది.
మూడు నాలుగు నెలలు అవుతుందా? ఆహా, పర్లేదు, బాగా సేల్ అవుతున్నాయా?
అవుతుంది, కొద్ది కొద్ది అవుతుంది.
తీసుకుంటు కొద్ది కొద్దిగా తీసుకుంటున్నారు కదా, పర్లేదు.
లేదు,
కానీ ఇంత ఎండలో మీరు కష్టపడుతున్నారు కదా, చాలా గ్రేట్ మీరు.
ఏం చేస్తా, కడుపు కోసం గురు,
అదే అదే కడుపు కోసమే కానీ చాలా గ్రేట్. ఇంత ఎండలోన మళ్ళీ ఆ పక్కన వేడి పెట్టుకొని కష్టపడుతున్నారు కదా. సో చూడండి, అదే బతుకు తెరువు కోసం ఎంతైనా కష్టపడాల్సే కష్టపడాల్సిందే.
కడుపు కోసం గురు.
మనం అడుక్కోకపోతే చాలు, కష్టపడి సంపాదించిన ఏదైనా మనకు ముఖ్యమే కదా, అంతే. ఎంతనే ఒకటి గొడ్డలి? ఒకటి ఎంత గొడ్డలి ఎంత?
ఐదు వంద, రెండు వంద, మూడు వంద, గొడ్డలు లెక్క.
ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు. Okay okay. So చూడండి, ఆల్రెడీ తయారు చేసినవి అక్కడ ఉన్నాయి. అమ్మ ఆవిడ అమ్మ అమ్మ. Okay okay. మరి తిండి ఎలాగా మీరే వండుకుంటారా? ఓకే సరే.
చూడండి గొడ్డలేదు, ఇది సుత్తి హ్యామర్ అనమాట. ఇక్కడ పెట్టేసి కొడతారు. బాగా బాగా వేడిగా ఉంది. Thank you అన్నయ్య. చాలా ఫ్రెష్ ఇవైతే చూడండి, ఇప్పుడే చెరువు నుంచి తీసుకొచ్చినట్టు ఉన్నారు. ఇంకా పూర్తిగా చావలేదు ఇవైతే. ఒకటి ఎంత ఉంటాయరా? ఐదు కేజీలు ఉంటాయా?
కేజీ ఒక రెండు వందలు ఉంటుంది.
ఒక కాదు, ఇది ఒక ఐదు కేజీలు ఉంటాయి కదా. చాలా పెద్ద చేపలు. ఇలా వచ్చే వాళ్ళందరూ కవర్ అవుతారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇది స్ట్రీట్ మొత్తం కూడా సంత జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీధిలో దొరికేవన్నీ కూడా స్టీల్ వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, అంటే హోమ్ అప్లయన్సెస్ అన్నమాట. ఇంట్లో వాడుకోవడానికి కూడా ఈ స్ట్రీట్లో మొత్తం కూడా ఆ వస్తువులు దొరుకుతాయి. తమ్ముడు మాట్లాడదాం.
పని అంటే ఖాళీ అయిపోతుంది ఒక బా
ఏ తమ్ముడు ఏడు తీసుకుంటారు? మంచి మోడల్గా ఉన్నావురా, స్టైల్గా ఉన్నావు.
పావు కేజీ పచ్చిమిరప తీసుకోయమ్మ.
ఏ ఊరు తమ్ముడు? కాన్సింగా? ఆహా,
మళ్ళీ పావు కేజీ గ్రేప్స్ యాభై రూపాయలు
ఏటమ్మా ఇవి? నెయ్యి ఉండలా? మంచి హెల్త్ మంచిది కదా ఇవి, చాలా మంచిది. అలాగే ఖర్జూరం, బఠానీ, అవి
అన్ని పదులు. ఇది వంట అది
ఏటవి?
పచ్చి పండ్లు.
కజ్జి పండ్లా? ఓకే, జాతరలో దొరికే వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. అవన్నీ కూడా హెల్త్కి మంచిది అనమాట. ఇక్కడ ప్లాస్టిక్ బకెట్లు, క్యాన్లు, అలాగే కొన్ని పశువుకు సంబంధించిన కన్నెలు కూడా ఉన్నాయి. మనలందరూ కూడా ఇక్కడ వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకుంటున్నారు. నానా కొట్టిదాకా అందరూ సిగ్గుపడుతున్నారు, మమ్మల్ని కెమెరాలో చూపించొద్దని మమ్మల్ని తిడుతున్నారు మా అక్కలే.
చూసుకున్నారని.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒక్కొక్క కట్ట నూట యాభై అట. చాలా రుచిగా ఉంటాయి ఇవి. ఏంటంటే అరదలో దొరికే తేంగలు అనమాట, అడవిలోనివి. చాలా మంచిది. కాకపోతే ఇంకా సేల్ అవ్వలేదంట. ఇలాగా కూరకు సంబంధించిన అరటికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. చెల్లి ఇంకా సేల్ అవ్వలేదా? లోకలేనమ్మా? లోకలేనా? ఎలాగేవి? ఐదు రూపాయలా? భలే మంచి గుమగుమ వాసన వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక మీరు మొత్తం చూసి ఉంటే మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుందని నేను భావిస్తున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. సో మన ఛానల్లోన tribal culture కంటెంట్, అలాగే మా చుట్టుపక్కల జరిగే గిరిజన సంతలు, అలాగే మా చుట్టుపక్కల ఏవైతే కొన్ని చూడాల్సిన ప్రదేశాలు, అందమైన ప్రదేశాలు ఉంటాయి కదా, సో అట్లాంటి వాటిని కూడా నేను ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తూ ఉంటాను అన్నమాట.
సో SUBSCRIBE చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. సో ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. కాబట్టి అంతవరకు సెలవు, ఉంటాను, బాయ్ బాయ్.